నమస్తే అండి, ఎలా ఉన్నారు, ఏం కథ? సో మీ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా నా యొక్క క్లయింట్స్కి నేను ఏ విధంగా ఫాలోఅప్ చేస్తాను, ఏ విధంగా చేస్తాను అనే విషయానికి ఈరోజు మీకు ఇక్కడ ప్రూవ్ చూపిస్తున్నాను. ఇక్కడ ఏదో సెట్టింగ్ చాలామంది కూడా కామెంట్స్లలో కూడా పెడుతుంటారు ఇవి సెట్టింగ్ చేసినవి అని. సో ఎవ్రీథింగ్ వితౌట్ ప్రూఫ్ లేకుండా నేను ఏ విషయం గురించి చెప్పాను అనేది కూడా చాలా సందర్భాలు కూడా నేను ప్రతి వీడియోలో కూడా నేను చెప్పడం జరుగుతుంది. So previous two years back కూడా సార్ నా దగ్గర రావడం జరిగింది జెమ్ స్టోన్ గురించి. తర్వాత తాను ఏ తన యొక్క స్ట్రగుల్స్ టైంలో నా దగ్గర రావడం జరిగింది. తర్వాత నా దగ్గర Name Correction చేయించుకున్న తర్వాత తర్వాత నా యొక్క Remedies ఫాలో అయిన తర్వాత అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఎలా ఉంది అనేది కూడా ఒక వీడియో సార్ వచ్చి చేయడం కూడా జరిగింది. సో ఆ ఇంట్రెస్ట్ తోటే తన యొక్క ఇద్దరు కుమారులని స్కూల్స్లో స్కూల్ స్టడీస్ ఉన్నప్పటి నుంచే వాళ్ళ యొక్క గ్రోత్ ఏ విధంగా ఉండాలి అని కోరుకున్నాడో అదే విధంగా ఇప్పుడు అదే జరుగుతుంది. వా పిల్లలు ఎక్కడ చదువుకోవాలి, ఏ స్కూల్లో చదవాలి అని డిసిషన్స్ తీసుకొని దాన్ని రెగ్యులర్గా నాతోటి ఫాలో అవుతూ తీసుకున్న Remedies తోటి పిల్లల వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్తో సార్ ద్వారా తన యొక్క ఎక్స్పీరియన్స్ని క్లారిటీగా మీరు వినండి. తర్వాత వచ్చేసి సార్ యొక్క అబ్బాయి ఎలా సక్సెస్ అయ్యాడు, తన యొక్క స్కూల్ లెవెల్లో ఇప్పుడు ఏం చేస్తున్నాడు అనే దాని గురించి సార్ నోటి ద్వారా మనం తెలుసుకుందాం. సార్ మీ పేరు, తర్వాత స్టార్టింగ్ నన్ను ఎట్లా కనెక్ట్ అయ్యారు, తర్వాత మీ యొక్క ప్రీవియస్ సక్సెస్, then తర్వాత మీ పిల్లల గురించి మనం చూపిద్దాం.
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు గంగాధర్ రెడ్డి, ఫ్రమ్ బేతంచెర్ల, కర్నూలు డిస్టిక్. నేను రీ ఇంతకు లాస్ట్ ఫ్యాక్టరీ తీసుకుని చాలా లాస్లో ఉన్నాను.
ఏం ఫ్యాక్టరీ అండి?
బండల ఫ్యాక్టరీ, కలర్ బండల ఫ్యాక్టరీ తీసుకొని ఎంత లాస్ అంటే ఊహించని లాస్లో ఉన్నాము పూర్తి. అలాంటి లాస్లో అనుకోకుండా మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి వచ్చి ఇతని ద్వారా అన్న ద్వారా Name Correction చేసుకొని కొన్ని Remedies పాటించి ఆ ఫ్యాక్టరీ నుంచి సపరేట్గా వచ్చేసి అమౌంట్ మొత్తం సుమారు దగ్గర దగ్గర అమౌంట్ ఎక్కువ అప్పు ఉన్నది, లోను అప్పాలు క్లియర్ చేసుకొని ఇప్పుడంటే నేను సొంతంగా ఒక అమౌంట్ చేతిలో ఉండే స్టేజ్కి వచ్చినాను అన్న దయ వలన, అన్న చెప్పిన Remedies ప్లస్ Name Correction మార్చుకున్న దానికి. అలాగే మా పిల్లలకు కూడా ఏదైనా ఛాన్స్ ఉంటుందేమన్న ఉద్దేశంతో టెన్త్ క్లాస్లో ఇక్కడికి వచ్చి Name Correction చేశాను మా అబ్బాయికి. ఆ Name Correction వల్ల మా అబ్బాయి టెన్త్లో వచ్చేసి ఫైవ్ సెవెంటీ సిక్స్ ఊహించని మార్కులు.
అంటే ప్రీవియస్లో అబ్బాయి చదువు ఎలా ఉండేది?
అబ్బాయి అప్పుడు ప్రీవియస్ పెద్దగా మాకంటే అంత మామూలుగా పాస్ అయితే చాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. పాస్ అవుతాడా లేదు, ఎందుకంటే హిందూపురం దగ్గర కొడిగనల్లి అని చెప్పి ఏపీజేఆర్సీ ఏపీజేఆర్సీ స్కూల్లో హాస్టల్లో వదిలిపెట్టాము.
ఆ సీటు కూడా వస్తుందా రాదా
ఆ సీటు కూడా వస్తుందా రాదని కూడా అన్నని అడిగినాము. అడిగితే కూడా అన్న ఏమన్నాడే, లే వస్తుంది చూసి చూసి వస్తుంది వస్తుంది అన్నాడు. మాకైతే నమ్మకం లేదు తీరా. కానీ ఏమంటే చేసిన దానికి రెమెడీ చే రెమెడీ చెప్పినాడు, ఫాలో అయిన దానికి కంపల్సరీ చీటు సీటు వచ్చింది.
అంటే రెమెడీ
టెన్త్ వరకు కూడా మాకు పాస్ అయితే చాలు అనుకున్నాం. అంత లాంగ్ నుంచి జాయిన్ చేసినాడు కదా, అంత లాంగ్లో ఇచ్చినాము, పాస్ అయితే లేదని మాకు టెన్షన్ ఉన్నది. అలా
ఆ స్టేజ్ నుంచి ఇక్కడ ఈ స్టేజ్ వరకు
ఆ స్టేజ్ నుంచి అసలు ఊహించని మార్కులు పాస్ అవుతాడు కదా, ఒక మామూలుగా పాస్ అయితే కూడా చాలా అనుకున్నాము. కానీ తీరా ఏమంటే మా ఊహించని మార్కులు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ సెవెంటీ సిక్స్ వచ్చాయి.
చూడండి,
పెనుగొండ పెనుగొండ ఎమ్మెల్యే వారి సవితమ్మ మినిస్టర్ వారితో సిగ్నేచర్సు, ఇది ఫోటో, టెన్త్ క్లాస్ అతనిది మా mark list,
ఇదే ప్రూఫ్. తర్వాత hall ticket hall ticket number, mark list.
hall ticket number టోటల్గా
So ఇది క్లియర్గా చూడవచ్చు ఏ విధంగా వచ్చినాయో. తర్వాత వచ్చేసి తర్వాత triple ఐటీలో సీటు కూడా తీసుకోవడం అనేది కూడా జరిగింది.
త్రిబుల్ IT
అక్కడున్న అబ్బాయి ఈ అబ్బాయి, మళ్ళీ ఈ అబ్బాయి వేరు ఆ అబ్బాయి వేరు, ఇలాంటి కామెంట్స్ కూడా చాలామంది చేస్తుంటారు. సో ఇది రియల్గా మనం ప్రూఫ్ చూపించడం అనేది ఏది కూడా జరుగుతుంది.
సేమ్ ఆ అబ్బాయేనండి, జితేంద్రనాథ్ రెడ్డి. Name Correction వలన పక్కా ఇదే అయినాడు. మా అబ్బాయి కూడా బాగా సక్సెస్లో ఉన్నాడు.
ఎస్పెషల్లీ స్టూడెంట్స్ వారి యొక్క సిగ్నేచర్ మీద ఫోకస్ పెట్టాలి. నేను అదే నేను చెప్పేది. ఎందుకంటే నా బాధ్యత ఏంది అంటే పిల్లలకి ఏ విధంగా ఉండాలి, not only పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు, వారికి డైరెక్షన్స్ చూపించడం, వారి యొక్క నేమ్ నీడ్ అవసరం ఉంటే కరెక్షన్ ఇవ్వడం, లేదంటే వారి యొక్క సిగ్నేచర్, ఇవి important. At the same time ఒకవేళ సిగ్నేచర్ బాగున్నా కూడా వాళ్ళ టైమ్ ఆఫ్ పీరియడ్, నేను ప్రతిసారి ఇదే చెప్తుంటాను, ఎంతటి వారికైనా కూడా ఒక సమయం అనేది వస్తుంది, ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బ్యాడ్ పీరియడ్ అనేది ఉంటుంది, గుడ్ పీరియడ్ రెండూ ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేటివి వస్తుంటాయి. వాటిని మనం ముందుగానే పసిగట్టి వాటికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం ద్వారా వీటి నుంచి మనం తగ్గుముఖం, అంటే మనం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని ఉపశమనం పొంది దాని నుంచి బెనిఫిట్ పొందడం, ఏ విధంగా బెనిఫిట్ పొందవచ్చు అనే దానికి ఇవి కొన్ని లైఫ్ ఎగ్జాంపుల్స్. ఎందుకంటే చాలామంది నాకు ఇలా వీడియోస్ తీయడానికి రావటం లేదు. సక్సెస్ అంటే కొందరు మాత్రమే, ఎందుకంటే ధైర్యంగా చెప్పగలుగుతారు కొందరు మాత్రమే. ప్రీవియస్లో మనం ఎలా ఉన్నాం, ప్రజెంట్ ఎలా ఉన్నాం, ఎవరితో బెనిఫిట్ పొందామని చెప్పడానికి వచ్చేవాళ్ళు. ఇలా ఇలాంటి వీడియోస్ నేను చేయాలంటే చాలామంది క్లయింట్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి మొహమాటం కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల వాళ్ళు వచ్చి చెప్పలేకపోతున్నారు. సో ఇలా వచ్చి చెప్పేవాళ్ళంటే ఇవి లైవ్ ఎగ్జాంపుల్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను, కావాలంటే మీరు చూసుకోండి. వైట్ న్యూస్ ఇవి అయితే అబద్ధాలు చెప్పవు కదా.
వేటు న్యూస్
సో ఇక్కడ ఉన్న అబ్బాయి అనేది అబద్ధం కాదు కదా, వాళ్ళ ఫాదర్ అనేది అబద్ధం కాదు కదా. ఎవరైనా కూడా అంటే అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏం చేశారు, మా అబ్బాయి మంచిగా చదివితే చాలు, మార్కులు బాగొస్తే చాలు అని అనుకున్నారు. కానీ ఎక్స్పెక్ట్ చేయని మార్క్స్ అంటే ఇక్కడ నా ఒక్కని వల్ల జరిగింది కాదు, ఈ అబ్బాయి ఎఫర్ట్ కూడా ఉంటుంది.
ఎక్స్పెక్ట్ చేయని మార్కులు,
అంటే ఆ ఎఫర్ట్ పెరగడానికి ఎటువంటి రెమెడీస్ మనం చేసుకోవాలి, వాటి మీద ఇంట్రెస్ట్ కలగడానికి ఎటువంటి పనులు వర్క్ చేయాలనేది కూడా ఆధారపడి ఉంటుంది. నేను జస్ట్ ఏదో రెమెడీ చెప్పాను, అతను ఫాలో కాకుంటే రిజల్ట్ అయితే రాదు కదా. ఫాలో కూడా కావాలి, ఫాలో కూడా నమ్మకం ఫస్ట్ అనేది, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫాదర్కి నమ్మకం వచ్చింది.
నమ్మకం ఉండాలి మెయిన్గా.
ఎలా వచ్చింది? తాను ఎంతో లాస్లో ఉన్న ఫ్యాక్టరీని దాని నుంచి ఏ విధంగా బయటికి రావాలి, ఏ బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది, దానిలో ఎటువంటి Remedies ఫాలో కావాలని చెప్పిన తర్వాత అంత లాస్ట్లోంచి బయటికి వచ్చి మళ్ళీ ప్రాఫిట్లో ఉండడం అంటే అంత ఈజీ కాదు కదా.
ప్రాఫిట్లో ఉన్నాడు.
సో అది ఇంపార్టెంట్ అనమాట. దాంతో అప్పుడు ఆ నమ్మకం కలిగింది కాబట్టి వారి యొక్క పిల్లల్ని కూడా లైఫ్ సెట్ చేయాలి, చదువులో మంచిగా రాణించాలి అన్న వాటి గురించి, పిల్లల గురించి కూడా తను కేర్ తీసుకోవడం, నన్ను ఫాలో కావడం, నేను చెప్పింది చెప్పినట్టు తూచా చేయడం, పిల్లలు కూడా అదే విధంగా పిల్లలు కూడా నా దగ్గర పిలుచుకురావడం, బిఫోర్ ఎగ్జామ్స్కి ముందు టెన్త్లో ఉన్నప్పుడు నా దగ్గర తీసుకురావడం, వాళ్ళకి మనం ఏ విధంగా Remedies చేయడం, సిగ్నేచర్ ఏ విధంగా ఫాలో కావడం, కొన్ని చిన్న చిన్న పాయింట్స్ని మనం గైడ్ చేయడం అనేది జరిగింది. అదే విధంగా యాజ్ it is నేను చెప్పింది చెప్పినట్లే ఫాలో అయ్యారు కాబట్టి ఈ స్టేజ్లో వీటన్నిటి ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ఇవే కదా ప్రూఫ్స్ అంతా. ఇంత స్టేజ్కి మనం పిల్లలు చాలామంది పాస్ అవుతుంటారు, కానీ ఈ స్టేజ్కి అయితే వెళ్ళలేరు కదా. ఈ స్టేజ్కి వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు కదా. ఒక మంత్రితోటి ఒక మంత్రితోటి తీసుకోవడం, మంచిగా వాళ్ళతో గుర్తింపు రావడం అనేది అంత ఈజీ అయ్యేది కాదు. సో ఇవన్నీ బెనిఫిట్స్ పొందిన వాళ్ళ గురించి చెప్పాలనిపించింది. వాళ్ళే వాళ్ళ వాలంటరీగా రావడం, సార్ మా గురించి కూడా వీడియో చేయండి సార్, మీ వల్ల మేము బెనిఫిట్ పొందాం, మేము అయితే హ్యాపీగా మీకు ఈ వీడియో ఇవ్వగా ఇస్తామని వాళ్ళు ధైర్యంగా వచ్చి వాళ్ళు చూపించడం అనేది జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం చదువుతున్నాడు మీ అబ్బాయి, ఎక్కడ చదువుతున్నాడు, ఏ కాలేజీలో చదువుతున్నాడు?
త్రిబుల్ IT అండి, వేంపల్లి దగ్గర ఇడుపులపాయలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు ఈ ప్రజెంట్గా.
సో చదువులో ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్?
చదువులో బాగానే ఉందండి. ఇంకా ఇప్పుడు కూడా అన్న టిప్స్ రెమెడీ ఫాలో అవుతూ ఉన్నాము ఇప్పటికి కూడా.
సో సో రావడానికి రీజన్ కూడా ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి హాలిడేస్ ఇచ్చారు, ఇంటికి వచ్చారు.
హాలిడేస్కి వచ్చాడు, సంక్రాంతి హాలిడేస్కి వచ్చాడు, అందుకే అబ్బాయిని పిలుచుకొని వచ్చాం.
సో దాని గురించి
ప్రజెంట్గా అయితే ఇప్పుడు త్రిబుల్ IT ఇడుపులపాయలో చదువుతున్నాడు, వేంపల్లి ఇడుపులపాయ.
ఇప్పుడు అబ్బాయి మాటలు విందాం, నీకు ఎలా అనిపించింది? బిఫోర్ ఎలా ఉండేవాడివి, రైట్ నో ఇప్పుడు ఎలా ఉంది? కాన్ఫిడెంట్ లెవెల్ కావచ్చు, చదువులో కావచ్చు.
ఫస్ట్ నేను టెన్త్కి టెన్త్ క్లాస్ చదివేటప్పుడు నాన్న ఇక్కడికి పిలుచుకొచ్చాడు. పిలుచుకొచ్చిన తర్వాత నాన్న సిగ్నేచర్ చేంజ్ చేయమన్నాడు. సార్ చెప్పినాడు. సిగ్నేచర్ చేంజ్ చేసి ప్రతిరోజు హండ్రెడ్ టైమ్స్ అట్లా త్రీ మంత్స్ చేసినాను. ఎగ్జామ్స్ టైంలో మంచి రిజల్ట్ వచ్చింది. అంతకుముందు నేను యావరేజ్ స్టూడెంట్ని. సిగ్నేచర్ చేసిన తర్వాత బాగా చదివినా, మంచి మార్క్స్ వచ్చినాయి, మంచి హార్డ్ వర్క్ చేసినాను.
అంటే ఫోకస్ నీకు చదువు మీద వెళ్ళింది.
ఈ చదువు
బిఫోర్ that book పట్టుకుంటే చదువు మీద అంత ఇంట్రెస్ట్ కలిగేది కాదు, అంతే కదా. ఎఫర్ట్ అయితే ఎండ్ ఆఫ్ the టైంకి నీదే, కానీ అప్పుడు చదివే అప్పుడు సేమ్ చదువుతుంటే ఇప్పుడు సేమ్ చదువుతుంటివి, కానీ అప్పుడు చదివేటప్పుడు మైండ్కి ఎక్కేది కాదు, ఇంట్రెస్ట్ కలిగేది కాదు. ఆఫ్టర్ that కొన్ని చేంజెస్ Remedies చేయడం ద్వారా కావచ్చు, సిగ్నేచర్ మార్చుకోవడం ద్వారా అప్పుడు ఫోకస్ అనేది స్టడీస్ మీద పెరగడం, దీని తర్వాత మార్క్స్ రావడం. ఎందుకంటే నేను వర్క్ చేసింది కాదు, నా వల్ల నీ ఏ నీ ఎఫర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ పేరు ఉత్త పేరు మారుస్తేనే ఏదో అయిపోతాం, లైఫ్ జింగలాలా అంటారు. నేనైతే అలా చెప్పను, అందరిలాగా నేను చెప్పను. ఎందుకంటే మనం చేసిన తూచా తప్పకుండా ఎదుటి వాళ్ళు కూడా ఫాలో అవుతూనే రిజల్ట్ అనేది మీకు దొరుకుతుంది.
సో అందరి న్యూమరాలజిస్ట్ లాగా మీరు ఇది అయిపోతారు అది అయిపోతారు, సో ఇలాంటి వర్డ్స్ నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, చెయ్యను కూడా. సో నేను ఎంతైతే ఏ విధంగా చెప్తున్నానో అదే విధంగా ఫాలో అయితే డెఫినెట్గా లైఫ్ చేంజ్ అనేది ఖచ్చితంగా టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా సో that ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పాటించండి. ఎందుకంటే it's a science, numerology అనేది ఒక science. So everything in this universe either named or number. నేను అదే చెప్తాను, మన యొక్క మన పుట్టుక ఒకటేసారి ఉంటుంది, కానీ మన లైఫ్ చేంజింగ్లో అంటే చాలామంది కూడా ఏమంటారు, దేవుడు రాత రాసిన రాతని మనం మార్చుకోలేము అంటారు. ఖచ్చితంగా మార్చుకోగలమని చెప్తాను. ఎందుకంటే ఒక డాక్టర్ హార్ట్ అటాక్ వస్తే బైపాస్ సర్జరీ చేస్తారు, అంటే డైరెక్షన్ మారుస్తారు. ఇది కూడా ఒక numerology కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, ఏదైనా కూడా మన యొక్క లైఫ్ డైరెక్షన్ అనేది మనకు మనంగా మార్చుకోవచ్చు. నేను మార్చుకోలేను అంటే వాళ్ళంత మూర్ఖత్వం ఎవరికి ఉండదు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మనం దారిలో వెళ్తుంటాము, road work men at work అని పెడతారు. ఆ డైరెక్షన్ లేదు, ఇదే రోడ్ అని మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి గుంతలో పడతామా, లేకపోతే డైవర్షన్ రోడ్ వేరే డైరెక్షన్ ఇచ్చారు కాబట్టి ఆ డైరెక్షన్లోకి వెళ్ళి మన మన యొక్క గమ్యాన్ని చేరుకుంటామా? సో ఈయనే మనకు అర్థం చేసుకోవాలి. అంతేగాని దేవుడు రాసిన రాత మనం మారదు అని అనుకోవడం అది పెద్ద మూర్ఖత్వమే అవుతుంది. మన రాతను మనం ఖచ్చితంగా మార్చుకోగలము. మనం అది డిసైడ్ కావాలి, నేను ఏదో ఏం అవ్వాలనుకుంటున్నాను, ఎలా ఉండాలనుకుంటున్నాను, then అదే విధంగా మనం ఉండగలుగుతాము. కాబట్టి ఇది డైరెక్షన్ మనం చూపేవాళ్ళం, డైరెక్షన్ అది చూసుకుంటూ వెళ్ళాలి. ఒక నావిగేషన్ లాగా ఒక నావిగేషన్ లాగా ఒక న్యూమరాలజిస్ట్ పనిచేస్తాడు. ఆ నావిగేషన్ని మీరు ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా మీకు రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. So thank you so much. Thank you sir, వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి.
Name correction కూడా సార్ ఒక ఈరోజు చెప్పినాడు రేపు చేస్తే కాదు, దాన్ని కూడా సాధన చేస్తూ ఉంటే పక్క రిజల్ట్ అయితే గ్యారెంటీగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఊహించని అప్పులు అయినాయి నాకు, ఇంటి దగ్గర బంధువులు కూడా దగ్గర రాని వాళ్ళ పొజిషన్లో ఉన్నా, ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎవరి దగ్గర రాని, ఇలా ఫ్యాక్టరీ తీసుకొని బండల ఫ్యాక్టరీ తీసుకొని బేతంచెర్లలో, బేతంచెర్ల అంటేనే బండల ఫ్యాక్టరీ ఫేమస్, అలాంటి దాంట్లో తీసుకొని కూడా ముప్పై ఆరు లక్షలు అప్పు చేసుకున్నా. అట్లాంటి ఈ పొద్దు అంతా అప్పు కట్టేసి టోటల్ ప్రాఫిట్లోనే ఉన్నాను. దాని ఫుల్ ఎగ్జాంపుల్ నేను ఇప్పటికీ నాకు రసూల్ అంటే దైవంతో సమానం. ఎవరేమనుకున్నా సరే అన్ననే ముందు నమ్ముకున్న, అన్నీ తిరిగాను, దేవుడు అంటూ లేడు, తిరిగాను చోటు అంటూ లేడు, అన్నిసార్లు తిరిగినాను. ఎవరు ఎక్కడ చెప్తారో అంతా తిరిగిపోయి ఆఖరి రసూల్ అన్న గారి దగ్గర ఉన్న Name Correction చేసుకుని ఈ పొద్దు అంటూ నేను మంచి పొజిషన్లో ఉన్నా. ఈ పొద్దు బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ఏరియాలో ఎవరు అడిగినా కూడా చెప్తారు, ఏ విధంగా ఉండేది, నేను ఎలా ఉండేది కూడా చెప్తారు. Thank you friends.
Thank you sir.